రాయలసీమలో రాయలసీమలో భారీగా వడగళ్లతో కూడిన భారీ వర్షం, భారీ తుఫాన్, మొత్తం పంటలన్నీ కూడా నష్టం. మనం చూసుకున్నట్లయితే రాయలసీమలోని మొత్తం ఎక్కడ చూసినా కూడా వడగళ్లతో భారీ వర్షం అన్నమాట. రాయలసీమ జిల్లాలో ఇదే పరిస్థితి నెలకొంది. ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. మొత్తం రైతులకు సంబంధించిన పంటలన్నీ కూడా నష్టపోయినాయి. ఉమ్మడి వైఎస్ఆర్ అనంతపురం జిల్లాలో కురిసిన వడగండ్ల వాన అరటి రైతులకు అపార నష్టాన్ని మిగిల్చింది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు, అనేక ప్రాంతాల్లో మొత్తం పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి. వడగళ్ల వానకు అరటి గెలపై మచ్చలు వచ్చాయని ప్రభుత్వం పంట కొనుగోలు చేయాలని రైతులైతే కోరుతూ ఉన్నారు. దీంతో పాటు ఇంతటి భారీ వర్షాల కారణంగా ఒక పరిస్థితి చాలా దారుణంగా కూడా ఉంది. మనం చెప్పుకోవడం గల కారణం అదేనమాట. భారీ వడగళ్ళ వర్షాలతో పంటలు మొత్తం నాశనం అయిపోవడంతో రైతులు అయితే చనిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇద్దరు రైతులు అయితే ప్రాణాల మీదకి అయితే తెచ్చుకున్నారు. సో ప్రభుత్వం ఆదుకోకపోతే ఇద్దరి పరిస్థితి చాలా దయనీయంగా అయితే తయారైందనమాట. అకాల వర్షాలు రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో విషాదం అయితే మిగులుస్తూ ఉన్నాయి. చంద్రబాబు అయితే భరోసా ఇవ్వడం అయితే జరిగింది. జిల్లాలో జరిగిన పంట నష్టం అనంతపురం జిల్లా, అదేవిధంగా ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లా ఏదైతే జిల్లాలో ఉన్నాయో ఈ జిల్లాలో జరిగిన నష్టానికి సంబంధించి సో అధికార యంత్రాంగాన్ని అయితే పంపించడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా భారీ వర్షాల కారణంగా ఏపీలో ప్రజలు చనిపోయే పరిస్థితికి అయితే వచ్చారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.